ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న ఏపీ పవర్ న్యూస్ కు స్వాగతం వెల్కమ్ టు ఏపీ పవర్ న్యూస్ రాజు మహేంద్రవరం నుండి తిరుపతికి నూతన విమాన సర్వీస్ ప్రారంభించిన కేంద్ర మంత్రి కించరపు రామ్మోహన్ నాయుడు దగ్గుపట్టి పురంధేశ్వరి సమక్షంలో విమాన సర్వీస్ ప్రారంభం ఈ ప్రారంభం కార్యక్రమంలో మంత్రులుగా మంత్రి కందుల దుర్గేష్ ఎమ్మెల్యే బత్ర బలరామకృష్ణ రోడా చైర్మన్ బొడ్డు వెంకటరమణ చౌదరి ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ ఎమ్మెల్యే గోరంట బుచ్చయ్య చౌదరి एमएलए नलमिनी रामकृष्ण एमएलसी सोम वीरराजु बीजेपी नायक वीरन चौधरी एयरपोर्ट डायरेक्टर जोन डीएसपी श्रीकांत तदितर पाल्गोन्नारु श्री रामोहन नायडू गारु वी हैव बीन ट्राइंग वेरी वेल टू कनेक्ट Air well connect, connectivity to entire other places of the country. So You are being the civil aviation minister of central government, and hails from Andhra Pradesh. It is really very proud to all of us that you have been working wonderfully for the air Connectivity. and we especially thank our MP.

Uh, sector and thank you very much from all the people who have been here and really under the dynamic leadership of narendra modi ji our prime minister the connectivity మేయిన్ థింగ్ ఇస్ దట్ ఫర్ టూరిజం ఆర్ సోమదర్ డెవలప్‌మెంట్ ది కనెక్టివిటీ ఇస్ మోర్ రిక్వైర్డ్ సో నౌ వి హావ్ గాట్ గుడ్ కనెక్టివిటీ రైల్వే కనెక్టివిటీ ఇస్ దేర్ వాటర్ వేస్ కనెక్టివిటీ ఇస్ దేర్ అండ్ అల్టిమేట్‌లీ వి ఆర్ హేవింగ్ వెరీ గుడ్ ఎయిర్ వేస్ కనెక్టివిటీ ఆల్సో సో వి ఆర్ థాంక్ఫుల్ టు ది సెంట్రల్ గవర్నమెంట్ ఆస్ వెల్ యాస్ అవర్ స్టేట్ Chief Minister డైనమిక్ లీడర్ అండ్ గ్రేట్ విజనరీ ఆఫ్ ఇండియా శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అండ్ అవర్ డైనమిక్ లీడర్ శ్రీ పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ చీఫ్ మినిస్టర్ హూ హావ్ బీన్ ట్రై హార్డ్ టు డెవలప్ ఆంధ్రప్రదేశ్ ఇన్ ఏ వెరీ బిగ్గర్ వే అండ్ థ్యాంక్స్ ఫర్ ది సెంట్రల్ గవర్నమెంట్ ఫర్ ఎక్స్టెండింగ్ యువర్ సపోర్ట్ టు ఆంధ్రప్రదేశ్ ఇన్ ఆల్ ఆస్పెక్ట్స్ థ్యాంక్ యూ వెరీ మచ్ వన్స్ అగైన్